హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ముందు ముందు చాలా మంచి కథలను అందివ్వబోతున్నాను. అందుకే చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని మిస్ అవ్వకుండా ఉండండి. అచలకీల 46వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. నందగోపాల్ ఇంట్లో నందగోపాల్ పక్క ఊర్లో చదువుకోవడం కోసం వెళ్తానని అడిగాడు. నీకు ఆ సర్కార్ స్కూల్లో చదవాల్సిన కర్మ ఏంటిరా? ఇన్ని రోజులు అంటే ఊర్లో వేరే బడి లేదని ఇక్కడే వేశాను. తర్వాత ఎలాగో నువ్వు పెద్దవాడివి అవుతున్నావు కదా, నిన్ను సిటీలో హాస్టల్లో వేస్తాను, అక్కడే ఉండి చదువుకో అన్నాడు నరహరి నందగోపాల్తో. వెంటనే కుదరదు, నేను పక్క ఊర్లోనే చదువుకుంటాను అని చాలా గట్టిగా చెప్పాడు నందగోపాల్. తన మాటకు ఎప్పుడూ తిరగని కొడుకుని ఆశ్చర్యంగా చూశాడు నరహరి. తండ్రి అలా చూస్తుండడంతో భయపడి తల్లి వెనక్కి వెళ్ళి దాచుకుని చూస్తూ ఉన్నాడు నందగోపాల్. నాకే ఎదురు మాట్లాడేంత పెద్దవాడివి అయ్యావు కదా, అందుకే నిన్ను హాస్టల్లో వేస్తా అంటున్నా, లేకపోతే ఇంకెన్ని మాట్లాడతావో ఇలాగే ఉంటే అన్నాడు నరహరి. లేదు, నేను వెళ్ళను గాక వెళ్ళను, కావాలంటే చదువుకోకుండా ఇంట్లోనే ఉంటాను, కానీ హాస్టల్కి మాత్రం వెళ్ళను అని అన్నాడు నందగోపాల్. అరే పిచ్చోడా, అక్కడ చాలా డబ్బున్న వాళ్ళ పిల్లలు ఉంటారు, నీకు మంచి మంచి స్నేహితులు అవుతారు, నువ్వు బాగా చదువుకోవచ్చు, పెద్దయ్యాక నాలా కాకుండా మంచి ఉద్యోగం చేయొచ్చు అని నచ్చజెప్పపోయాడు నరహరి నందగోపాల్కి. పక్క ఊర్లో చదువుకుని కూడా పెద్ద ఉద్యోగం చేస్తాను, పెద్దవాడిని అవుతాను, అంతేకాని నేను హాస్టల్లో మాత్రం ఉండను అని చాలా గట్టిగా చెప్పాడు నందగోపాల్. నువ్వేంట్రా ఉండేది, నేనే నీ కాళ్ళు చేతులు కట్టేసి తీసుకువెళ్ళి అక్కడ పడేస్తాను అని అన్నాడు నరహరి కోపంగా. వెంటనే ఏడుపు మొదలుపెట్టాడు నందగోపాల్. నువ్వు ఎందుకు వెళ్ళను అంటున్నావు అని అడిగింది తల్లి నందగోపాల్ని. అసలు కారణం నందిని, నందినిని వదిలి ఉండాల్సి వస్తుందని నందగోపాల్ బాధ. నందిని తనకు చాలా మంచి మిత్రురాలు, తనతో చాలా బాగుంటుంది. తను చదవకపోయినా ఏదైనా తప్పు చేసినా చక్కగా సరిదిద్దుతుంది. తర్వాత పై తరగతులకు వెళ్ళినా కూడా నందిని ఉంటుంది అన్న ధైర్యమే ఉంది నందగోపాల్లో. ఇప్పుడు తండ్రి తీసుకువెళ్ళి ఎక్కడో హాస్టల్లో వేస్తాను అంటే అక్కడ నందిని కూడా ఉండదు అనేది తన భయం. కానీ అదే మాట తండ్రికి చెప్తే తాట తీస్తాడని తెలుసు. అందుకే అదేమీ చెప్పకుండా నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను అమ్మా అని తల్లిని చుట్టుకొని ఏడవడం మొదలుపెట్టాడు నందగోపాల్.
పిల్లవాడు చాలా చిన్నవాడు. ఇప్పటి నుండి హాస్టల్లో వేయడం ఎందుకు? ఎలాగో 10 తర్వాత హాస్టల్లోనేగా ఉండేది. 3 సంవత్సరాలు పక్క ఊర్లో చదివిద్దామని అడిగింది నరహరిని అతని భార్య. ఏ మూడులో ఉన్నాడో ఏంటో అసలు ఎప్పుడూ భార్య మాట వినని నరహరి మీ కర్మ, కుక్కని తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెడతానంటే ఎందుకు ఒప్పుకుంటుంది? తెలియని పిల్లాడికి నచ్చ చెప్తావు అనుకుంటే నువ్వు కూడా అదే పాట పాడుతున్నావు. మీ ఇష్టం వచ్చినట్టు తగలబడండి. అయినా నాకే డబ్బులు మిగులుతాయి అనుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు నరహరి. హమ్మయ్య అనుకున్నాడు నందగోపాల్. అలా స్కూళ్ళు మొదలయ్యే సమయానికి నందినిని పాఠశాలలో చేర్పించడానికి బయలుదేరింది అమల ఒకరోజు. చిన్న కూతుర్లని ఇద్దరినీ ఊర్లో ఉన్న పాఠశాలకు పంపుతూ నందినిని వేరే ఊర్లో ఉన్న పాఠశాలకు పంపించాలి అనుకుంది. 2 కిలోమీటర్ల దూరం ఉంది కాబట్టి ఆటోలో వెళ్దామమ్మా అని అడిగింది నందిని. రోజు ఆటోలో అయితే కాదుగా వెళ్ళేది. ఎప్పుడైనా నీ సైకిల్ పాడైనా కూడా నడిచి రావాల్సి వస్తుంది. కాబట్టి ఈరోజు నడిస్తే అది ఎంత దూరమో మనకు అర్థమవుతుంది కదా, నడుచుకుంటూ వెళ్దాం అని కూతురితో కబుర్లు చెప్పుకుంటూ నడక మొదలుపెట్టారు ఇద్దరూ కూడా. వారి వెనకే నరహరి బండిపై కొడుకుని ఎక్కించుకొని వస్తున్నాడు. అమల కూతుర్ని తీసుకుని నడుచుకుంటూ వెళ్ళడం చూసి, ఏం అమల, ఆటో మోహన్ ఎక్కడికి పోయాడు, నడుస్తూ వెళ్తున్నావు? నువ్వు నడిచేదే కాకుండా పిల్లను కూడా ఎందుకలా నడిపిస్తున్నావు అని అన్నాడు నరహరి. అవన్నీ నీకు అనవసరం, నువ్వు నోరు మూసుకొని పో అని తిట్టింది అమల. ఇప్పుడు నేను ఏమన్నా అని ఎప్పుడు చూసినా పాములా బుసగొడతావు నేనంటే అని వెళ్ళిపోయాడు నరహరి. నందిని కూడా అడిగింది, ఎందుకమ్మా అతను అంటే ఎప్పుడు కోప్పడతావు అని. నిన్ను ఏమైనా అన్నాడా అని అడిగింది నందిని. చిన్నపిల్ల కదా, ఎప్పుడో కాదు ఇప్పుడు అన్న మాట కూడా అర్థం కాలేదు. ఆటో మోహన్ లేడా అని అతను అనడంలో ఆంతర్యమేమిటి? ఎప్పుడు అతను లేకుండా ఎక్కడికి వెళ్ళదనా?
అందుకే అమలకి కోపం వచ్చింది. కానీ ఆ విషయం కూతురికి చెప్పలేదు. అదంతా అర్థం చేసుకునే వయసు నందినిది కాదు. అందుకే నీకు ఇప్పుడు చెప్పినా అర్థం కాదులే, నీకే అర్థమయ్యే రోజు వస్తుంది అని చెప్పింది అమల. ఇంకా ఎక్కువగా ప్రశ్నలు వేయలేదు నందిని. పాఠశాలకు చేరుకుని ఆఫీస్ రూమ్ దగ్గరికి పాపని తీసుకుని వెళ్ళింది అమల. అప్పుడే నందగోపాల్ని చేర్పించి బయటికి వస్తున్నాడు నరహరి. ఓహో, బిడ్డని స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చావా? అయినా ఆడపిల్లకి ఇంకా చదువు ఎందుకు? ఊర్లో ఎవరైనా చదివిస్తున్నారా? నీకు మాత్రం ఉందా ఏంటి కూతురు? లేనిపోని డాబులు ఎందుకు? మగతోడు కూడా లేదు. ఆడపిల్లను పక్క ఊరు పంపించి చదివించాలని చూస్తున్నావు. ఎక్కడి నుంచి వచ్చింది ఇంత ధైర్యం నీకు అని అంటున్న నరహరితో, ఓహో, చదువుకోవడానికి ధైర్యం కావాలా? అయితే ఆ ధైర్యం మా అమ్మలోనే కాదు, నాలో కూడా చాలా ఉంది. నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అంకుల్ అని మొహం మీద కొట్టినట్టు మాట్లాడింది నందిని. నందిని మాటలకి నవ్వొచ్చింది అమలకు. నరహరిని చూస్తూ పొగరుగా నవ్వింది. చిన్నపిల్ల అయ్యుండి అలా మాట్లాడడంతో తల కొట్టేసినట్లుగా అయ్యింది నరహరికి. ఈ పిల్ల తల్లి జుట్టులో నుంచి వచ్చినట్లుగా ఉంది అనుకుంటూ వెళ్ళిపోయాడు నరహరి అక్కడి నుండి. అమల అదృష్టం అక్కడ ప్రిన్సిపల్ ఒక మహిళ. ఆ పాఠశాలలో ఎక్కువగా ఆడపిల్లలు లేకపోవడం ఆమెని ఎంతో బాధించింది. అలా అమల నందినిని తీసుకుని చేర్పించడానికి వస్తుంటే ఆ ప్రిన్సిపల్ గారికి చాలా ఆనందం కలిగింది. అమలను కూర్చోబెట్టి మాట్లాడింది. వారి గురించి మొత్తం వివరాలు సేకరించి అమలను అభినందించకుండా ఉండలేకపోయింది ఆ ప్రిన్సిపల్ మేడం. నేను ఎంతమందికి చెప్పి చూస్తున్నాను పిల్లల్ని స్కూల్కి పంపించమని, కానీ ఇక్కడ ఎవరూ పంపించడం లేదు. 8, 9, 10 తరగతులలోకి వచ్చేసరికి ఆడపిల్లలు చాలా తక్కువగా ఉంటున్నారు. ఒక్కో క్లాస్కి ఇద్దరు ముగ్గురు మాత్రమే అమ్మాయిలు ఉంటున్నారు. ఈ పద్ధతి ఎప్పటికి మారుతుందో అర్థం కావడం లేదు. ప్రపంచం మొత్తం ముందుకు పోతున్నా కూడా ఈ గ్రామాలు ఎందుకు ఇలా ఉంటున్నాయో అర్థం కావట్లేదు అని ఆవిడ చాలా బాధపడ్డారు.
అందుకే అమల ఒంటరి మహిళ అయ్యుండి కూడా కూతుర్ని చదివించుకోవాలి అనుకోవడం చాలా నచ్చింది ఆవిడకి. అమలకు ఏ ఇబ్బంది లేకుండా నందిని అడ్మిషన్ తీసుకున్నారు. మీరు పాప గురించి అసలు దిగులు చెందాల్సిన అవసరం లేదు. మధ్యాహ్నం భోజనం కూడా మీరు పెట్టి పంపించాల్సిన అవసరం లేదు. నేను అన్నీ చూసుకుంటాను అని మాట ఇచ్చింది ఆవిడ. అమలకు చాలా సంతోషంగా అనిపించింది. కూతురిని చదివించాలి అనుకున్నప్పటి నుండి ప్రతి ఒక్కరూ తనని దెప్పి పొడిచిన వారే. కానీ మొదటిసారిగా ఒకరు తనని మెచ్చుకోవడంతో చాలా ఆనందంగా అనిపించింది అమలకి. ప్రిన్సిపాల్ గారికి కృతజ్ఞతలు తెలిపి నందినిని తీసుకుని బయలుదేరింది అమల. వెళుతున్నప్పుడు నందినికి ఒకటే విషయం చెప్పింది అమల. చూసావా మీ ప్రిన్సిపల్ మేడం గారిని ఆడపిల్లల కోసం ఎలా ఆలోచిస్తున్నారో. నువ్వు కూడా రేపు ఉద్యోగం తెచ్చుకుని నీ చెల్లెళ్ళకి మరియు ఇతర ఆడపిల్లలకి ఆదర్శం కావాలి అని కూతుర్ని చాలా ప్రోత్సహించింది అమల. అలాగే అమ్మా, నేను జీవితంలో చాలా గొప్ప స్థానానికి వస్తాను. నువ్వు అనుకున్న ప్రతి కల నేను నెరవేరుస్తాను. నిన్ను చెల్లెళ్ళని నేను చాలా బాగా చూసుకుంటాను అని చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్న కూతురిని చూసి కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి అమలకి. 12 ఏళ్ళు కూడా నిండని కూతురు నిన్ను నేను బాగా చూసుకుంటాను అనడం కంటే అదృష్టం ఇంకేముంటుంది అనుకుని నందినిని దగ్గరకు తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టింది అమల. కొనసాగుతుంది. నందిని ఎలా స్కూల్కి వెళ్తుంది, అంత సవ్యంగానే జరుగుతుందా లేదా, అమల జీవితం ఎలా ఉండబోతుంది ముందు ముందు మిగతా భాగాల్లో తెలుసుకుందాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందంటాను. మీ రమిజ్యోతి.